హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ టైము ఒక వీడియో చేశాను కదా, ఇలాంటి టూల్స్ ఉంటే కనుక ముగ్గు మనం చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడు ఇలాంటి టూల్స్ లేకపోయినా సరే మనమే ఇంట్లో చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన వెంటనే మీరు తయారు చేసేసుకోవచ్చు. ఆ టూల్స్ అనుకోండి మనం షాప్కి వెళ్ళి కొనాలి, లేకపోతే ఆన్లైన్లో పెట్టినా మనకి టైం లేదు కాబట్టి టైం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. పోత రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా ముగ్గు పెట్టేయచ్చు. దీంతో కనుక ముగ్గు పెడితే చాలా అందంగా ఉంటుంది. అలానే మనం ఫస్ట్ వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసి ఎలా యూజ్ చేయాలనేది తర్వాత చూపిస్తాను. నేను తయారు చేసినవి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇది కూడా ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ టూల్ తయారు చేసుకోవడానికి దీపం వెలిగించుకొని సూది తీసుకోవాలి. పెద్ద సైజ్ అయినా పర్లేదు, చిన్నదైనా పర్లేదు. ఇలా దీన్ని మనం కాలుస్తాం కాబట్టి చేతికి అంటుకుంటే వేడికి తగులుతుంది కాబట్టి నేను ఇలాగ క్లిప్ పెట్టి సూదిని పట్టుకొని ఇలా కాల్చి ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బా మూతని హోల్స్ పెట్టుకుంటున్నాను. మనం పెద్ద సైజు పిన్నిస్లు ఉంటాయి కదా, అవైతే ఇంకా మనకి ఇలాగా బట్టల క్లిప్ ఏం పెట్టాల్సిన పని లేదు, డైరెక్ట్ చేతికి ఏం తగలదు వేడి. మనం వేడి చేసేసుకుని ఇలా హోల్స్లా పెట్టుకోవాలి. ఈ క్యాప్కి ఆ బాటిల్ పెట్టేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఒక టూల్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ ఇలా పొడుగ్గా ఉన్నవి ఏమైనా తీసుకుని మనం టూత్ పేస్ట్ మూతలు, నెక్స్ట్ విమ్ లిక్విడ్ జెల్కి వస్తాయి కదా, ఆ మూతలు తీసుకోవాలి. ఎల్లో కలర్దేమో Vim liquid gel cap, రెడ్దేమో tooth paste cap. ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్కి గమ్ పెట్టేసుకుని వీటిని ఇలా అటాచ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. గమ్ పెట్టిన వెంటనే కదిలించకూడదు, ఊడిపోతుంది. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే చక్కగా అంటుకుంటుంది. ఈ గమ్ నేను ఆన్లైన్లో కొన్నాను, ఏదైనా క్రాఫ్ట్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇలాంటి వాటర్ బాటిల్ తీసుకోవాలి, రౌండ్గా ఉన్నది కాదు, ఇలానే ఉండాలి. తర్వాత నేను ఇక్కడ స్క్రూ డ్రైవర్ ఒకటి వేడి చేసి జస్ట్ ఇలా హోల్స్ పెడుతున్నాను. ఒక 6 హోల్స్ పెట్టుకున్నాను. ఈ టూల్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇలా మనకి ఏదైనా కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, ఆ కార్డ్బోర్డ్ తీసుకుని మనకి నచ్చిన షేప్స్ కట్ చేసుకోవచ్చు. మెయిన్ ముగ్గుకు వచ్చేసి ఎక్కువగా యూస్ చేసేది ఫ్లవర్ పెటల్స్, నెక్స్ట్ లీఫే ఎక్కువగా యూస్ చేస్తాం కాబట్టి ఫ్లవర్ పెటల్ లాగా ఒక డిజైన్ అయితే నేను హార్ట్ షేప్ లాగా కట్ చేస్తున్నాను. అంటే సగం హాఫ్ హార్ట్ షేప్ లాగా కట్ చేశాను. నేను నార్మల్గానే కట్ చేస్తాను, లేదంటే పెన్తో డ్రా చేసుకునైనా కట్ చేసుకోవచ్చు. తర్వాత లీఫ్ ఎలా ఉంటుందో సేమ్ అదే డిజైన్ లాగా వేసుకుని దాన్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగే మనం రౌండ్గా సర్కిల్ లాగా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. కార్నర్స్ కొంచెం ఎడ్జెస్ మనం ప్రాపర్గా కట్ చేసుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి ముగ్గు అనేది చాలా సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ muggupindi కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటిది సౌభాగ్య muggupindi చాలా బాగుంటుంది.
నెక్స్ట్ నేను కలర్స్ అన్నీ ఈ బాక్సుల్లో వేసి పెట్టుకున్నాను. లాస్ట్ టైం నేను కివీ ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చుకున్నాను కదా, మా హస్బెండ్‌కి డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు. ఆ బాక్సెస్ అన్నీ నేను పడేయకుండా ఇలా ఉంచి దీంట్లో కలర్స్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ టూల్ వచ్చేసి లాస్ట్ ఇయరే నేను కొన్నాను. ఏదైనా కలర్ ఫిల్ చేసుకుని మనం ఇలా ట్యాప్ చేస్తే మనకి మొత్తం కలర్ ఫిల్లింగ్‌కి ఇవి బాగా యూజ్ అవుతాయి కదా! ఇవి ఒకవేళ కొనుక్కోలేకపోతే మనం ఈ డబ్బాని ఇలా యూజ్ చేసుకోవచ్చు. నేను పెద్ద డబ్బా తీసుకున్నాను ఎక్కువ కలర్ పడుతుందని. లేదంటే మనం పెప్పర్ అలాంటివి వేసుకునేది, లేదంటే టూత్ పిక్స్ వచ్చే బాక్సులు ఉంటాయి కదా! లేదంటే ఇంగువ డబ్బాలు అలాంటి చిన్న చిన్నవి తీసుకుని ఇలా హోల్స్ పెట్టేసుకుని మనం కలర్ గాని, ముగ్గు గాని వేసుకుని ఫిల్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుద్ది. ఆ ఫస్ట్ టూల్ అలా యూజ్ చేసుకోవచ్చు.
ఏ డిజైన్ అయినా స్టార్ట్ చేసేటప్పుడు మధ్యలో రౌండ్ సర్కిల్ కావాలి కాబట్టి ఇక్కడ కుక్కర్ గ్యాస్కెట్ పెట్టుకుని ఇలా కలర్ అయితే ఫిల్ చేసుకున్నాను. సింపుల్గా అనిపించింది. తర్వాత మనం తయారు చేసుకున్న టూల్ ఉంది కదా,
దాన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం మూతతో పాటు ఐస్ క్రీమ్ స్టిక్ కట్టించింది. దాంతో కొంచెం కొంచెం ముగ్గు తీసి పోసుకుంటే మనకి చాలా నీట్‌గా పడుతది. అదే గనక చేత్తో వేయాలంటే అస్సలు వేయలేము. తర్వాత మనం కార్డ్‌బోర్డ్ తయారు చేసుకున్నాం కదా! దాన్ని ఇలా పెట్టుకొని మనం వేసుకుంటే చూడండి లీవ్స్, పెటల్స్ ఎంత బాగా వస్తున్నాయో చాలా నీట్‌గా వస్తాయి. ఫస్ట్ 4 వైపులు వేసుకుని తర్వాత 4 వేసుకుంటే చాలా చక్కగా వస్తాయి. ఇలాంటివి ఒక 4 ఫ్లవర్స్ వేసుకుంటే మొత్తం పెద్ద వాకిలంతా నిండిపోయి చాలా పెద్ద ముగ్గొస్తుంది. తర్వాత ఇక్కడ లీఫ్ షేప్‌లో కట్ చేసాం కదా! అది కూడా పెట్టేసుకొని ఇలా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. మన ఐడియాని బట్టి మన ముగ్గు డిజైన్ అనేది చాలా పెద్దది పెంచుకుంటూ వెళ్ళొచ్చు. తర్వాత సర్కిల్ వేసుకుని మళ్ళా లీఫ్ పెటల్స్‌ది పెట్టుకుని చుట్టూ పెట్టుకోవచ్చు. చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను చాలా సింపుల్‌గా చిన్న ముగ్గేసి మీకు శాంపిల్‌గా చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ మళ్ళీ మామూలుగా ముగ్గు వేసుకోవడానికి తయారు చేసుకున్నాం కదా! దాంతోనే నేను కలరు కొంచెం ముగ్గు వేస్తున్నాను. మనం తీసుకునే క్యాప్ సైజుని బట్టి మనకి ముగ్గు డ్రాప్స్ అనేవి పడతాయి. తర్వాత ఫిల్లింగ్ కోసం మన దగ్గర ఉన్నాయి కదా! ఆ దాంట్లోనే కలర్ వేసేసి మొత్తం ఫిల్ చేస్తున్నాను. షేడ్ లాగా కావాలంటే మనం కలర్స్‌ని మిక్స్ చేసుకుంటే చాలా బావుంటది. ఎప్పుడైనా లోపల ఆరెంజ్ వచ్చి యెల్లో వచ్చి తర్వాత ఆరెంజ్, తర్వాత డార్క్ రెడ్ అలా వస్తే కలర్స్ చాలా బావుంటాయి. ఇక్కడ నేను ఫస్ట్ కలర్ వేసేసిన తర్వాత ఇంకొక కలర్‌ని పైన యాడ్ చేస్తున్నాను. ఇలా 2 షేడ్స్ కలర్స్ అంటే బావుంటాయి కదా! సింగిల్ కలర్ కంటే ఇలాగా 2 షేడ్స్, డబల్ షేడ్స్ ఇంకా 2, 3 కలర్స్ ఇంకా బాగా మిక్స్ చేస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తది. ఇక్కడ చూడండి లోపల లైట్ లైట్‌గా బ్లూ కనిపిస్తుంది. పైన లావెండర్ కలర్ కనిపిస్తుంది. చాలా బావుంటది. ఇక్కడ మనం తయారు చేసుకున్నాం కదా డబ్బాలో మనం కలర్ వేసేసుకొని మొత్తం అలా స్ప్రే చేసుకున్నట్టుగా ట్యాప్ చేస్తూ ఉండాలి గట్టిగా. ఫ్లోర్‌ని టచ్ చేస్తున్నట్టుగా కొడుతుంటే మనకి మొత్తం అంతా కలర్ పడుతూ ఉంటది. మొత్తం లీఫ్ అన్నిటిలోని ఇలానే ఫిల్ చేసేసుకోవచ్చు. పెద్ద డబ్బా చేసుకుంటే మనకి ఎక్కువ రంగు పడుతుంది. డబ్బాలు అస్తమానం తీసుకోవాల్సిన పని లేదు. తర్వాత వాటర్ బాటిల్‌కి మనం హోల్స్ పెట్టాం కదా! 6 హోల్స్ పెట్టాను నేను. కావాలంటే దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు. నేను కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాను. అవి చూడండి ఎంత బాగా వస్తుందంటే చాలా బాగా వచ్చింది.
మా ఓనర్ గారు కూడా చూసి చాలా బావుందన్నారు. ఎందుకంటే ఇవి మామూలుగా మనకి బయట టూల్స్ దొరుకుతాయి. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎంత బా వస్తుందనుకోలేదు. కానీ కలర్ వేస్తే ప్రాపర్‌గా రాలేదు. కలర్ ఫిల్లింగ్ మరి ఎందుకు రాలేదో తెలీదు కానీ ముగ్గయితే చాలా బా వచ్చింది. ఇవి లాస్ట్ ఇయర్ చూపించిన టూల్స్. ఇవి నేను గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర కొన్నాను. ఇది కూడా మనకి పోత రాలేని వాళ్ళకి ఇది బా యూజ్ అవుతుంది. పెన్ లాగా ఉంటుంది. దాంట్లో ముగ్గు వేసేసుకొని జస్ట్ మనం ఇలా పెట్టేసుకోవడమే. ఇది కూడా దగ్గర లైన్స్ వచ్చి వస్తుంది.
నెక్స్ట్ ఇలాంటి స్టెన్సిల్స్ ఉంటాయి కదా! స్టెన్సిల్స్ పైన ముగ్గు వేసి చేత్తో ట్యాప్ చేస్తే రాదు. అలాంటప్పుడు ఇలాంటిది మనం తయారు చేసుకున్నదైనా సరే దాని మీద పెట్టి రఫ్ చేసినట్టుగా ప్రెస్ చేస్తే ముగ్గు ప్రింట్ చాలా బాగా పడుతుంది. నెక్స్ట్ ఇలాంటి కలవ పూలు ఉన్నాయి కదా! పూలు కానీ లేదంటే ఎలిఫెంట్స్ ఏదైనా సరే ఒక 4, 5 లేదంటే ఒక 10 అలా వేస్తే పెద్ద ముగ్గులాగా మనం డిజైన్ అనేది ఫామ్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ప్రతిరోజు మనం కొత్త కొత్త డిజైన్స్‌ని మనకి ఐడియా లేకపోయినా ఇలాంటి స్టెన్సిల్స్ ఇలాంటివి యూస్ చేసుకొని చాలా అందంగా ముగ్గు అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు తిరుపతి వస్తే గోవిందరాజు టెంపుల్స్ దగ్గర చాలా ఉంటాయి. ఇలాంటి టెంపుల్స్ దగ్గర ఎక్కువ దొరుకుతాయి. ఇవి ఈచ్ వన్ వచ్చి నేను 10 రూపీస్‌కి కొన్నాను. ఇక్కడ చాలా రకాల టూల్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ చేశాను. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. మీరు కావాలంటే ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఈ సంక్రాంతికి ముగ్గులు చాలా అందంగా పెట్టి
పండుగని బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న అన్నీ కూడా నేను గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర తీసిన వీడియోనే. ఇది లాస్ట్ ఇయర్ వీడియోనే నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చాలా రకాల ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఎప్పుడైనా మీకు కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి నేను వ్లాగ్ కూడా షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఈ ముగ్గు టిప్స్ గనక మీకు నచ్చి యూజ్ అనిపిస్తే గనక వీడియోని లైక్ చేయండి. అలానే షేర్ చేయండి. ఫస్ట్ టైమే గనక నా ఛానల్‌ని చూస్తున్నట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.